హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడైతే నా morningroutine మీ అందరితో షేర్ చేస్తున్నాను. karthikamasam అంటే ఇంకా ఈ నెల రోజులైతే ఎర్లీ మార్నింగ్ అండ్ అలాగే ఈవినింగ్ అనేది దీపారాధన కంపల్సరీగా ఉంటుంది. ఇంకా ఇంట్లో దీపం అయిపోయిన తర్వాత నేను ఏ పనులు చేస్తాను అనేదే ఈరోజు వీడియో. ముందుగా అయితే టీ ప్రిపేర్ చేసుకొని కొంచెంసేపు అలా కూర్చుంటాను. ఫోన్ అయినా లేకపోతే టీవీ అయినా ఏదైనా ఒకటి చూస్తాను. ఈ టైంలో వీడియో ఎడిటింగ్ ఏమైనా చేయాలనుకుంటే చేసేస్తాను. గ్యాస్ స్టవ్ అదంతా క్లీన్ చేసి అయితే ఇలా ముగ్గులు పెట్టుకుంటాను. ముగ్గులు పెడితేనే కొంచెం మంచిగా మనకి కనిపిస్తుంది కిచెన్ అనేది. మనము ఇంట్లో అయితే pooja గది ఎంత నీట్గా ఉంచుకుంటామో వంటగది కూడా అంతే నీట్గా ఉంచుకోవాలి. ఎందుకంటే అన్నపూర్ణాదేవి ఇక్కడే కొలువై ఉంటారు కాబట్టి. ఇంకా ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే టమాటా పప్పు చేస్తున్నాను. నేను ఎప్పుడు టమాటా పప్పు ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు మీ అందరితో షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే కుక్కర్లోకి మనము కందిపప్పు తీసుకోవాలి. ఈ కందిపప్పు అనేది బాగా వాష్ చేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. చాలామంది ఏంటంటే కారం అనేది ఇందులో వేయరు. టమాటా పప్పుకైతే కారం కూడా అందులో వేసేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మళ్ళీ మనం కొంచెం కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఎనిమిది విజిల్స్ అయితే కంపల్సరీ. ఎందుకంటే నేను ఇక్కడ రేషన్కి మనకి ఇస్తారు కదండి కందిపప్పు, ఆ కందిపప్పు అయితే యూస్ చేస్తున్నాను. కందిపప్పు ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఇంకా అంతలో అయితే ఇప్పుడు వెల్లుల్లిపాయలు అండ్ అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా బాగా దంచుకోవాలి. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకొని దంచిన తర్వాత ఆ పేస్ట్ అనేది పప్పులో వేసుకుంటే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటా పప్పుకనే కాదు, సాంబార్ అయినా నార్మల్గా పప్పు అయినా ఏ పప్పు చేసుకున్నా కూడా ఇలా వెల్లుల్లిపాయ జీలకర్ర దంచి పప్పులో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి పప్పు అంతా ఎనిమిది విజిల్స్కి బాగా ఉడికిపోతుంది కదా. మూత తీసేసుకొని అయితే ఇప్పుడు కవ్వం ఉంటుంది కదా, కవ్వంతో అయితే ఇలా మెత్తగా చేసుకోవాలి. మనకి పప్పు అనేది అసలు మెతుకు కూడా ఉండకూడదు. మొత్తం పప్పు అంతా మెత్తగా అయిపోయిన తర్వాత అయితే చింతపండు రసం కొంచెం వేసుకోవాలి. అండ్ అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ అండ్ అలాగే జీలకర్ర పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా ఇందులోనే వేసుకోవాలి.
చింతపండు అనేది మీ ఆప్షనల్ మాత్రమే, ఎందుకంటే టమాటాలు కొంచెం ఎక్కువగా పుల్లటివి వేసుకుంటే చింతపండు వేయాల్సిన అవసరం లేదు. బట్ టమాటీలు తక్కువగా వేసి టమాటీలు పుల్లగా లేకపోతే మాత్రం చింతపండు కొంచెం వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పప్పు అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా బాగా ఉడికించుకోవాలి. మనం ఇలా స్టవ్ మీద అయితే నేను ఇక్కడ టమాటా పప్పు పెట్టేశాను. ఒక పక్క రైస్ కూడా కుక్ చేసేసుకున్నాను. karthikamasam అంటే చాలు నాన్ వెజ్ తినం కాబట్టి ఏదైనా ఒక డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే టమాటా పప్పు చేస్తున్నాను. మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో బాగా పప్పు అనేది మరిగిపోయి ఒక మంచి స్మెల్ వస్తుంది. అలాంటి టైంలోనే ఇలా తాలింపు వేసుకుంటే సరిపోతుంది. మనకి టమాటా పప్పు అనేది రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే కొంచెం సాంబార్ పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు, అది అనేది ఆప్షనల్ మాత్రమే. ఇంకా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే టమాటా పప్పు అనేది రెడీ. పైన అయితే కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వీటికి కాంబినేషన్గా పాపడాలు కానీ గవ్వలు కానీ అప్పడాలు కానీ ఏవైనా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా అయితే ఈరోజు లంచ్ కోసం అయితే టమాటా పప్పు రెడీ చేసేసాను. ఇంకా వంట అంతా అయిపోయింది. అలా ఖాళీగా ఉండకుండా అయితే ఇంట్లో ఫ్లవర్స్ ఉన్నాయి, అందుకని అయితే టీవీ దగ్గర ఇలా టేబుల్ ఉంటుంది కదా, ఈ టేబుల్ పక్కన హోమ్ థియేటర్ ఉంటుంది. హోమ్ థియేటర్ మీద ఎప్పుడూ ఇలా కర్చీఫ్ అయితే కంపల్సరీగా ఉంటుంది, అంటే డస్ట్ ఏం పడకుండా. దీని మీద అంటే కీచైన్ అంటే నార్మల్గా బండి తాళాలైనా ఇంటి తాళాలైనా ఏవైనా ఇక్కడే ఉంటాయి. బట్ ఇక్కడ అలా ఉండకుండా ఏం చేశానంటే లక్కీ బ్యాంబో ప్లాంట్ అనేది పెట్టేసి ఇలా చిన్న గ్లాస్ బౌల్ ఉంటుంది, ఆ బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసి ఫ్లవర్స్తో అయితే కొంచెం చిన్న ఊర్లి మనం ఎలా డెకరేట్ చేసుకుంటామో అలా డెకరేట్ చేస్తున్నాను. ఈ కార్తీక మాసంలో పువ్వులకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది, ఎందుకంటే పూజలు ఎక్కువగా అండ్ అలాగే పండుగలన్నీ కార్తీక మాసంలోనే ఉంటాయి కాబట్టి. ఇంకా బయట మార్కెట్కి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు అయితే మందార మొగ్గలు అనేటివి అమ్ముతున్నారు. టెన్ రూపీస్కి ట్వంటీ మొగ్గలు అన్నట్టు అమ్ముతున్నారండి. అందుకని అయితే నేను ఇక్కడ ఒక ట్వంటీ రూపీస్ అయితే మందార మొగ్గలు అయితే తీసుకున్నాను. ఇవనేది మనం ముందు రోజు వాటర్లో వేసుకుంటే నెక్స్ట్ డే కల్లా ఫ్లవర్స్ అనేటివి వచ్చేస్తాయి. పల్లెటూరులో ఏంటంటే చెట్లు ఉంటాయి కాబట్టి ఈజీగా ఇంకా మా అమ్మమ్మ వాళ్ళైతే ముందు రోజే ఇలా మొగ్గలు అనేటివి తెంపేసి వాటర్లో వేస్తే నెక్స్ట్ రోజు కల్లా పువ్వులు అయిపోయేవి. And thank you for watching.